పాణి గారు వేసేయచ్చా?
ఏజీఎం గారు షాట్ కొట్టేసాడా?
ఓకే.
అన్నా ఒకసారి.
నేనేం చెప్పలేను.
పెన్షన్ ఎందుకు రాలేదు?
ఇల్లు ఉందంటాడు, ఇల్లు లేకుండా ఏడుండేది నాన్న.
అంతే కదా.
మీరే చెప్పండి పాప.
మన
తప్పకుండా
మన పార్టీ వచ్చినాక వస్తుంది తప్పకుండా నాన్న,
గవర్నమెంట్
మన పార్టీ వస్తే అన్నీ అయిపోతాయండి, మీ కష్టాలన్నీ
పెన్షన్ రాయిస్తాను.
తప్పకుండా.
తీరిపోతాయి.
ఇది చూడండమ్మా, పాములు కప్పులు.
పెన్షన్ వస్తుంది,
ఆయన పోయిన తర్వాత కొంచెం ఆర్థిక పరిస్థితి షాప్ పెట్టుకొని దానికి కొంతమంది ఏడుపులు. నా సొంతదే కదమ్మా, సైటు ఓనర్ని. సరే ఇప్పుడు అమ్మేసాము, అందరూ తలా ఉన్నారు. లెక్క లేకుండా మాట్లాడటం. దయచేసి చిన్న పాప దండం పెట్టకూడదు. ఈ పార్టీ రావాలి, అభివృద్ధి కావాలి.
మీరేం బాధపడద్దు. ఇన్ని రోజులు ఓపికగా ఉన్నారు, ఇంకొన్ని రోజులు ఓపిక ఉండండి, ఖచ్చితంగా తీరిపోతుంది.
ఏముందమ్మా, 20 ఏళ్ళు దాటిపోయినాయి.
మీ పెన్షన్ మీకు వస్తుంది, మీ కష్టాలన్నీ తీరిపోతాయి.
కాలువ కాలువ
తప్పకుండా
కాలువ కూడా తీసేస్తారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ establish.
వేసేయాలమ్మా, రోడ్లు కూడా పెద్ద చేసుకోవాలా.
తప్పకుండా అండి,
చాలా ట్రాఫిక్ జరిగిపోతుంది ఇక్కడ పాప. చాలా మంది పడుతున్నారు. నేను చూస్తా దగ్గర ఒకసారి కరెంటు వైర్లు పోతే గెళ్ళ వాళ్ళమే 50 ఏళ్ళు దాటిపోయినా సార్ తిరుమలరావు మా వారు ఎలాంటివాడో తెలుసు, మహానుభావుడు సాయం చేసిన ఆయన.
పైపాము. అవునవునవును తెలుసు
కానీ వ్యాపారాల్లో దెబ్బకొట్టి
అమ్మా. లాస్ట్ టైం మీకు వచ్చినప్పుడు కూడా చెప్పాను నేను. ఆ రోజు కార్పొరేటర్గా నేను గెలిచుంటే పక్కన ఇల్లు వాళ్ళు కానీ చేయించున్నా.
చెప్పావు నాన్న,
ఆయన ఆడే ఉంటాడు, ఇక్కడికి రాడు. ఈ కాలువ తీయించే పరిస్థితి లేదు.
తెలుసు బాబు.
2 నెలలు ఓపిక పట్టు మన గవర్నమెంట్ వస్తుంది. మనం కాలువ తీయించుకుందాము, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయించుకుందాము,
తప్పకుండా రావాలని పరమాత్ముడిని ఏడుకుంటున్నాను, నారాయణ గారు రావాలి
తప్పకుండా అండి. మీరేం
మీకు పెన్షన్ రాపిస్తా.
పాప. మళ్ళీ నేను చెప్తున్నా పాప, మన ప్రభుత్వం వచ్చినాక నేను కలుస్తాను. సమస్యలు ఇంకా ఉన్నాయి నాన్న.
తప్పకుండా అన్నీ నెరవేరుతాయి.
తీసుకో పాంప్లెట్.
ఓకే నాన్న.
బాబు మా పూలేయద్దు.
దేశానికి సేవ చేయాలనుకుంటున్నారా? మీ పేరు చివర ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ అని సగర్వంగా పిలిపించుకోవాలనుకుంటున్నారా? నారాయణ ఐఏఎస్ అకాడమీ ఇంటర్ మరియు డిగ్రీతో పాటే ఇంటిగ్రేటెడ్ సివిల్స్ కోచింగ్ ను అందిస్తోంది. అనుభవజ్ఞులైన R&D team నేతృత్వంలో daily news paper analysis, navigator monthly journal, question papers, materials, updated schedules, online mentoring వంటి వినూత్న విధానాలతో ఎప్పటికప్పుడు విద్యార్థులకు సమగ్ర సమాచారాన్ని అందిస్తుంది. అంతేకాకుండా విద్యార్థుల్లో చైతన్యం కలిగించడం కోసం ఉన్నత స్థాయి వ్యక్తులతో ముఖాముఖి కార్యక్రమాలను నిర్వహిస్తోంది నారాయణ. అపార అనుభవం కలిగిన అధ్యాపక బృందం, విశాలమైన ఏసీ తరగతి గదులు మరియు ఏసీ వసతి సౌకర్యం, ఆధునిక కంప్యూటర్ ల్యాబ్స్, లైబ్రరీ, విశాలమైన క్రీడా ప్రాంగణం, యోగా మరియు జిమ్ సౌకర్యాలతో విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి రాచబాటలు వేస్తోంది నారాయణ ఐఏఎస్ అకాడమీ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి.